బాబు ఇగో చూడండి, చింత చిగురు మాకు చాలా ప్రైసీగా ఉన్నదండి. ఇదేమో ఫస్ట్ 30 రూపీస్ కంటే ఇదిగో ఇది పెట్టారు. సరే ఇంకో 20 పెట్టమంటే ఇంకొంచెం పెట్టించుకున్నాను అనమాట. వర్షం పడితే పెద్ద పులుపు ఉండదని అంటారు కదండి, ఉంటుందా?
ఉంటుందండి, ఉంటుందండి. చింత చచ్చినా పులుపు ఎక్కడ సావదా.
నేను వీడియో తీస్తున్నానని ఈయన అడుగుతున్నారు, ఇన్స్టాగ్రామ్ ఉందా అండి అని. కాదండి, యూట్యూబ్ అని చెప్తున్నాను. మిమ్మల్ని కూడా పెట్టేస్తున్నాను. ఏ ఊరు నుంచి తెచ్చారండి ఇది?
వంకాయలపాలెం అండి.
వంకాయలపాలెమా? ఓకే. ఇగోండి, వీటిల్ని కట్ట చేపలు అంటారనమాట. మా సైడు ఎక్కువగా వస్తాయి ఈ చేపలు. వీటిల్ని చింత చిగురులో వేసుకుంటే బాగుంటుంది. సంధ్యమ్మ, మా వారు, ప్రేంబాబు వీళ్ళ ముగ్గురు కట్ట చేపల ఫ్యాన్స్ అనమాట. ఇవి తీసుకున్నాను. పొద్దున్న చింత చిగురు వస్తే తీసుకున్నా. రొయ్యలు చింత చిగురు అనుకో అందరూ తింటారు. ఇదేమో వాళ్ళ ఇద్దరు ముగ్గురే తింటారు. ఈ చేపలు, ఈ కట్ట చేపలు ఇవి మా సైడ్ ఇటే దొరుకుతాయి అనమాట. హైదరాబాద్లో అంత దొరుకుతాయో దొరకవో తెలియదు కానీ సద్యమ్మ వాళ్ళు అయితే అసలు వండుకోరు. అందుకని ఈవేళ కట్ట చేపలు కేక వినిపిస్తే పిలిచాను అనమాట అండి. ఇదిగోండి, చేపలను చేసి కడిగేసి వేసి ఉప్పేసి రుద్దేస్తుంది అనమాట. అదిగోండి, అలాగా రుద్దుతారనమాట. ఈ గరుకురాయి నూతి పక్కనే వేయించానండి. ఈ గరుకురాయి మీద చేపలు అవి చేసుకోవటానికి వీలుగా ఉప్పేసి రుద్దేసి కడిగేసి ఇస్తారన్నమాట. అందరికీ ఇస్తారని అనుకోకండి. ఏమ్మా?
అవును.
అందరికీ చేస్తావా? నాకే
అందరికీ చేయను. అందరికీ ఎందుకు చేస్తాం? అలా చేసుకుంటాం.
నేను కొన్ని సంవత్సరాల నుంచి అలాగ వీళ్ళే అనమాట నీళ్ళ దగ్గరే తీసుకుంటాను. మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఇంక అట్లా అలవాటు అనమాట. నాకు మాత్రమే చేసి ఇవ్వటం అనేది. మన బావికి ఇటు ఇటు వెంపు ఇగోండి ఇట్లా ఈ గరుకు రాళ్ళు అనమాట ఇవి రెండును. ఇటు ఇటు వేయించాను. ఇటు వెంపేమో బట్టలు ఉతకటానికి, బట్టలు ఏమన్నా బ్రష్ కొట్టడానికి, అలాగే ఇటు వెంపు చేపలు గట్రా చేయటానికి ఇటు వెంపు అనమాట అండి. తలకాయలు అవి కూడా ఇక్కడెక్కడ వేయకుండా తీసుకెళ్ళిపోయి బయట ఎక్కడో వేస్తుంది అనమాట అండి. ఏంటి ఎత్తాలనా? ఆ ఎత్తాలంట చూడండి ఆయన. ఇదిగో అమ్మ, పాపం కాదండి, ఇంత చిక్కిపోయింది ఏంటండి నాయనా? ఏంటి ఎంత చిక్కిపోయావు? మన ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు ఆ నెల అవుతుందా వచ్చి? ఎలా ఉంది? దా, నాకు పెట్టు, పెట్టు. ఏం చేయకు. అరే ఉండు, ఉండు.
ఏం కాదు, ఏం కాదు.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, పట్టుకో. అంతే.
ఇదిగో ఇంకోటి ఉంది పెట్టు, ఇంకోటి ఉంది పెట్టు.
తీసుకో. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? అరటిపళ్ళు తీసుకుంటున్నారు. అది వెళ్ళి పెట్టండి, వెళ్ళండి. అదిగో
ఏమే ఏమన్నావురా నువ్వు? సరిగ్గా పెట్టరా.
దగ్గరికి లేకపోతే ఏం అందనానా? ఇదిగోండి మటన్ అంతా ఉడికిపోయింది. కర్రీ వేస్తున్నాను. ఈ చింత చిగురు మాంసానికి ఎక్కువ ఉల్లిపాయ ఏమి అక్కర్లేదు, కొంచెమే అనమాట అండి. ఒక ఉల్లిపాయ అంతే. అమ్మా చింత చిగురిని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టి, దాని నుంచి చింత చిగురిని గ్రైండ్ చేయనా గ్రైండ్ చేయనా అంటది మా వారం. ఇదిగోండి పొద్దున్న చింత చిగురు తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ముదురుగా ఉన్న ఆకుని ఏరేసుకోవటం బెటరు. ఉన్న పుల్లలు అంటే ఈనెలు లాంటివి తీసేసి ఒక్కసారి మిక్సీ తిప్పుకుంటే బాగా కూర అంతా కూడా కలుస్తుందండి. చాలామంది ఇది చేత్తోటి ఇలాగా మెదుపుతారు అనమాట. ఒకసారి చూపిస్తాను ఉండండి. మా అమ్మగారు వాళ్ళు అయితే అండి ఇలాగా చింత చిగురిని ఇలా ఇలా అనేవాళ్ళు. మిక్సీలు అయ్యి వేసేవాళ్ళు కాదండి. ఇలా ఇలా అంటే ఇట్లా వచ్చేస్తుంది కదా, దీన్నే కూరలో వేసేవాళ్ళు. ఇలా అని మళ్ళీ చివరికి కొంచెం చాట్లో వేసి చెరిగేవాళ్ళు అనమాట. చెరిగినప్పుడు ఈ పుల్లలు లాంటివి ఇట్లా ఉన్నాయన్నీ కూడా యువతలకు వచ్చేస్తాయి. మీకు ఎవరికన్నా తెలుసా అండి చింత చిగురిని ఇట్లాగా చేత్తోటి నలపటం మీకు తెలుసా? మీరు అట్లా చేసేవాళ్ళ? ఇలా అన్నమాట. పప్పులో వేసినా, రొయ్యల్లో వేసినా, మటన్లో వేసినా కూడా చింత చిగురిని వాడే పద్ధతి పూర్వం అయితే ఇదే అండి.
అమ్మమ్మ, ఆ ఒక్కడ కూర్చున్నాను.
ఏంటానా ఆవ అక్కడ కూర్చుందా? ఆ బసవయ్య వచ్చినప్పుడల్లా పడుకుంటాడురా. ఆవ అక్కడ పడుకుందంట. వీళ్ళ హడావిడి చూడండి.
ఓ, ఈ బసవయ్య వచ్చినప్పుడల్లా పడుకుంటాడు. స్మెల్ వచ్చిందా?
ఇక్కడ దాకా
ఒకలాంటి స్వీట్ స్మెల్ వస్తుంది, పిల్లలకి కూడా తెలిసిందండి, వాళ్ళు కూడా అంటున్నారు.
ఇక్కడ దాకా వస్తుంది స్మెల్. ఏంటో స్మెల్,
ఏం స్మెల్ అది?
chocolate smell,
chocolate smell అంట. చూడండి షన్ను చెప్తున్నాడు. ఏం స్మెల్ నానా?
chocolate smell.
Sweet smell వస్తుంది.
మరి ఏ స్మెల్ తెలీదు.
మరేం స్మెల్లో తెలియదు కానీ చాక్లెట్ స్మెల్ వస్తుందంట వాడికి. చిన్న పిల్లోడు కూడా కనిపెట్టాడు చూడండి వాడు. ఇదిగోండి, ఇదేమో మటన్ కర్రీ కోసం, ఇదేమో చేపల ఇగురు కోసం అనమాట. ఇగోండి. ఏంటానా
శివయ్యకి ఓం శివయ్య అంటి మంచిగా జరగాలి అది చెప్పు.
నువ్వే చెప్పు, ఇలా రా నా దగ్గరికి వచ్చి చెప్పు. నువ్వు చెప్పు నానా. వాడు చూసారా ఏమంటున్నాడు? శివయ్య కంట ఓం శివయ్య అన్నీ మంచిగా జరగాలి అని చెప్పాలంటండి. నేను చెప్పాలట. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కావాలంటే దంచి పెడుతుంది మా వారం. అంటే ఈ చింత చిగురు కూరలో మసాలా ఏమీ వెయ్యమండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాము, అదే వెయ్యాలన్నమాట. ఈ మటన్ ఉడికించేటప్పుడు కూడా కొంచెం ఉంటే అది వేసేసాను దీనిలో, అది ఆ మటన్కి సరిపోతుంది. కానీ కర్రీ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయి, కొంచెం చిన్న ముక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అంతే. ఇది పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకోవాలి. ఇదిగోండి బాగా ఏగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగిపోయిన స్మెల్ తెలుస్తుంది కదా మనకి. ఇక అప్పుడు మటన్ని వేసేసుకోవటమే. ఈ నీళ్లతో సహా వేసేస్తాను. అవి ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేయాలి. దీనిలో కొంచెం పసుపు, కారం కొద్దిగా మామూలు కూర కన్నా ఎక్కువే పడుతుందండి. విడిగా ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, చింత చిగురు కాబట్టి 1.5 స్పూను వేసుకుంటే బెటర్. కొంచెం ఆ నీసు నీళ్ళతో కూడా ఇదంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు చింత చిగురు వేయాలన్నమాట. ముక్క బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు వేయాలండి, ఉప్పు కానీ చింత చిగురు కానీ. ఎందుకంటే పులుపు ఉప్పు ఇవి రెండు తగిలితే మటను గట్టిగా అయిపోతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే లేండి, కానీ చెప్తూ ఉన్నాను, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని.
ఇదిగోండి ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సాల్ట్ పులుపు ఇప్పుడు వేస్తామన్నమాట. ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుపు కదా కూర, అందుకని కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు. ఇదిగోండి పేస్ట్ వేసేయటమే. పేస్ట్ చేసామండి చింత చిగురు, ఎందుకంటే కొంచెం తక్కువగా ఉన్నది. ఇలా అనుకోండి ఈవెన్గా కూరకి పట్టేస్తుంది, ముక్కకి అంతటికి పట్టేస్తుంది. అందుకనే మిక్సీనే తిప్పేసామన్నమాట. కొంచెం నీరు ఉండంగానే వేసాను చూసారా. అది ఇంకా మనం సన్న మంట మీద మూత పెట్టేసి ఉంచితే శుభ్రంగా పట్టేస్తుంది, ముక్కకు పట్టుద్ది అనమాట ఆ పులుపు. కూర అంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టేసి ఉంచటమేనండి. ఈ కూరలో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ గరం మసాలా కానీ ఇటువంటి ఏమీ యూజ్ చేయమండి. కేవలం ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చింత చిగురు, ఇంతే అండి వాడేది. అంటే ఈ ఏమన్నా వాడితే ఈ చింత చిగురిని అవి డామినేట్ చేస్తాయి అన్నమాట. అందుకని ఆల్ మసాలా కానీ ధనియాలు ఇటువంటి ఏమీ వాడమన్నమాట అండి. గరం మసాలాకి సంబంధించిన లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇటువంటి ఏది యూజ్ చేయమన్నమాట. మాకు బుధవారం ఆదివారం సంతలో కాయగూరలన్నీ తెచ్చుకుంటాం అనమాట అండి. ఇంకా అంటే వారానికి సరిపడా ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాము. వారం కాకపోయినా బుధవారం ఒక ట్రిప్పు, ఆదివారం ఒక ట్రిప్పు తెచ్చుకుంటాము. ఇదిగోండి మళ్ళీ అవన్నీ కూడా జాగ్రత్త చేసుకుని కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎవడ్రా ఇక్కడ పడుకున్నాడు చూడండి, షన్నుగడ్డ ఎలా పడుకున్నాడు.
Hide and seek.
Hide and seek ఆడుతున్నారా? ఓకే నాన్న.
బెడ్ కింద ఉన్నాడు, వచ్చేసేయరా బయటికి. దా దా చందు బయటికి రా.
అయ్యో దొరికేశారు,
You found me.
దొరికేశారంట చూడండి.
అయ్యే నీకేం తెలుస్తాను డోర్.
మరి ఈవేళ బసవయ్య భోజనానికి వచ్చాడండి. మా ఇంట్లోనేమో ఈవేళ వేరే కూరలు కదా,
కొద్ది నానబెట్టు.
అందుకని
అదే కొన్ని నీళ్ళు పడతారు అమ్మమ్మకే, బసాయి పెడదాం.
బసవయ్య భోజనానికి తెలగపిండి తీసుకొచ్చారు ఆయన. అంటే తవుడు అదే కాకుండా తవుడు అదే వేస్తానులేండి, తెలగపిండి నానబెట్టి పెట్టడం కోసం అని చెప్పి తెలగపిండి కూడా తెచ్చారనమాట అండి. అంటే బసవయ్య భోజనం అనమాట అది.
ఇదిగోండి కర్రీ ఫినిష్. చింత చిగురు మాంసం, అదేమో కట్ట చేపలే గురుగు.
కట్ట చేపలు Very good,
okay,
బాగుంది.
తినకుండానే బాగుందా?
స్మెల్.
స్మెల్ బాగుందా? ఓకే, ఇదిగోండి అయిపోయింది, దగ్గరికి అయిపోయింది.
అమ్మ ఇదిగో
ఇంకా కట్టేసుకోవటమే. తెలగపిండి పెడదాం. తెలగపిండి గట్టిగా ఉంటుంది, ఎలా పెట్టినా తినేస్తాయి. కాకపోతే కొంచెం నానబెడితే ఇంకా బాగా తింటది. నీళ్ళు వేయండి.
తాత, నేను అలా చూడలేదు.
ఇదిగోండి తెలగపిండి నానబెట్టేస్తే ఒక నిమిషంలో పొడి పొడిగా అయిపోతుంది, కొద్దిసేపట్లోనే అయిపోద్దిలేండి. ఇలా పెట్టినా తినేస్తాయి, కాకపోతే బాగా కొంచెం నానబెట్టి పెడితే ఇంకా బెటర్. అయ్యయ్యో, సంచి చిరిగిపోయి మొత్తం పడిపోయింది. సరే మా వరం, ఈ పెద్ద మొక్కలు పక్కన పెట్టి ఈ చిన్నవన్నీ నీళ్ళల్లో వేసేసాయి. నా వంట కూడా అయిపోయింది. మీరు స్నానపానాదులకు వెళ్ళరా?
మేము హాలిడేస్ లో ఉన్నాం కదా.
ఇది వెకేషన్ టైము, స్నానాలు ఇటువంటి చేయకూడదు,
అటువంటి ఏం ఉండవు,
ఒక 2 డేస్ ఆగి చేస్తాం, ఒక 2
చేయకోకూడదు.
అటువంటి ఏం ఉండవా?
డేస్ ఆగి చేస్తాం.
ఒక 2 డేస్ ఆగి చేస్తాం.
ఏంటి
అవి ఒక 2 డేస్ ఆగి చేస్తాడంట.
ఎవరు ఈడ?
కంపుగడు, అందుకని కంపుగడు అంటారు.
షన్నుగాడు చూడండి, షన్నుగాడు చూడండి, గుడ్ బాయ్. వాడు అసలు రెండో పూట స్నానం చేయకుండా ఉండడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? 2 రోజులకు ఒకసారి చేస్తామని చెప్తున్నాడు.
ఏరా ఎప్పుడు చేస్తా?
నేను 2 సార్లు చేస్తా.
2 రోజులు ఆగి చేస్తా.
ఆ ఫ్యాన్ వేస్తారా?
వెయ్యం
వెయ్యం మేము.
అబ్బా, ఇదో ఏసీ బిడ్డ,
వెయ్యం 2 డేస్ స్నానం చేసే వాళ్ళకి వెయ్యం.
అరే లైట్ రా.
అమ్మా, నేను నిజంగానే నీకు ఒక సెట్ చేస్తున్నా.
వద్దమ్మా,
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా,
వద్దమ్మా, వద్దమ్మా.
ఎందుకురా?
ప్లీజ్.
సారి తిను అంట. ప్లీజ్ అమ్మా, ఒకసారి తినమ్మా అంట. ఇలా ఉంటే నేను వెయిట్ ఎలా తగ్గుతాను? మీరే చెప్పండి.
అంతా వీడే చేస్తున్నాడు.
వాడేసేసాడు.
He's the culprit. Ask him.
మినిట్స్కి ఇట్లా నానిపోయింది.
లంచ్.
ఇంకా కొంచెం గట్టిగా ఉంది. ఇది పెడితే తినేస్తుంది. దగ్గరికి దగ్గరికి. ఆ గట్టి కూడా తినేస్తుంది కటక్ కటక్మని.
పళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా అంట. చేయి పెట్టి చూస్తావా?
ఇలా లోపల చేపెట్టు.
లోపల అయిపోయి
ఇలా చేయి పెట్టు. ఏది ఇట్రా సరే. ఏ ఇదిగోండి, ఇదేమో ఫిష్ కర్రీ.
నరసమ్మ చూడండి, గోరింటాకు తెచ్చింది పిల్లల కోసం. పెద్ద కొమ్మలే కొట్టుకొచ్చేసావు. ఒలుచుకోవాలిగా. సరే అక్కడే పెట్టు. ఇదిగోండి మొత్తం అంతా ఒలిచేసింది నరసమ్మ గోరింటాకంతా. ఎంత గోరింటాకండి, అందరం పెట్టుకోవటానికి సరిపోతుంది.